జీవితాలలో, మీ బిడ్డల జీవితాలలో, మీ కుటుంబాలకు దేవుడు సమాధానము అనుగ్రహించున్నాడు. కాబట్టి ఈ 2025వ సంవత్సరంలో ఈ 12 మాసాలుగా దేవుడు అనుగ్రహిస్తున్న సమాధానమును బట్టి తిరిగి పూర్ణ హృదయంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొట్టమొదటి దేవుడు మన ప్రార్థన ఆలకించాడు ఈ సంవత్సరం. రెండవది, ఈ సంవత్సరం మన కుటుంబాల్లో సమాధానము లేనప్పుడు, మన కుటుంబాల్లో నెమ్మది లేనప్పుడు, మన కుటుంబాల్లో శాంతి లేనప్పుడు దేవుడు సమాధానాధిపతి అయి సమాధానాన్ని అనుగ్రహించినాడు. అందును బట్టి మనం ప్రభుని స్తుతించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. 128వ కీర్తన 6వ వాక్యాన్ని చదువుదాం.
ఇశ్రాయేలు సమాధానమును
ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
సమాధానమును.
ఇశ్రాయేలీల మీద సమాధానముండును గాక. ఇశ్రాయేలీలనగా దేవుని ప్రజలు, దేవుని.